శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం, వైశాఖ మాసం యందు చవితి తిథి సంకటహర చవితి. శుక్రుడికి 8లో ఉండడం వల్ల సూర్యుడితో కలిసి ఉండడం ఈ సంకటహర చవితిలో చాలా కష్టాల్లో డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఆర్థికంగా వ్యాపార రంగంలో నష్టాలు ఎదురు చూస్తున్న వారు, ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బంది కలిగిన వారికి ఈరోజు చవితి తిథి యందు వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే శివాలయంలోకి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల కూడా శుభకరమైన విషయాలు మంచి జరగడానికి అవకాశం ప్రారంభమవుతుంది. ఈరోజు శుభదినానికి ప్రకారం సోమవారం చంద్రుడు ఆధిపత్యం కలిగిన ఈరోజు చంద్రుడు కేంద్ర స్థానములో 4వ స్థానంలో మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ధనుసు, రెండవ పాదం ద్వితీయము, తృతీయ 4 పాదాల్లో మకర రాశిలో చంద్రుడు వెళ్ళడం, అలాగే గురువుచే చూడబడడం ద్వారా కేంద్ర స్థానం అంటే ఇల్లు, వాహనం, సుఖం, సంతోష స్థానాల్లో చంద్రుడు వెళ్ళడమే శుభకర స్థానము అంటారు. అలాగే గురువు చూడడం వల్ల ఇంట్లో ఉన్న ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, అనేక విషయాల్లో కష్టాలు తీరిపోయే అవకాశాలు సంపూర్ణంగా కనబడబోతుంది. నూతనంగా ఉత్సాహంగా అనేక విషయాల్లో మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయ శిఖరం కలిగించడానికి ఇది ఒక శుభకరం. ఇంట్లో ఉన్న సమస్యలు, మానసిక ఒత్తిళ్ళు, భార్యాభర్తలు ఐకమత్యము, అన్నదమ్ములు మానసికంగా తల్లిదండ్రులతో కొన్ని మంది విభేదంగా ఉన్నవారు కూడా ఈరోజు కలుసుకోగలగడానికి గురువు ఒక ప్రత్యేకంగా విషయాల్లో సహకారం ఉంటుంది. గ్రహాల యొక్క సహకారం ద్వారానే జీవితంలో గోచార ఫలితం అనేది ఒక రోజుకి 24 గంటల సేపులో చంద్రుడు, నక్షత్రము, రాశాధిపతుల యొక్క బలం ద్వారానే అనేక మార్పులు కలుగుతూ ఉంటుంది. చాలామందికి శుభం జరుగుతూ ఉంటుంది, చాలామంది అశుభం విషయాల్లో కొద్దిగా తక్కువ శాతంలో ఇబ్బందికరం ఉంటుంది. అందువల్ల మనం శుభం అశుభానికి చాలా వరకు జాగ్రత్తగా మనం తీసుకోవడం వల్ల గోచారాన్ని ఎదుర్కోవడానికి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈరోజు మనం శుభకరమైన స్థానంలోకి మనకు ఈరోజు సూర్యగ్రహాధిపతి యొక్క అష్టమ స్థానంలో ఉండడం అత్యధికంగా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులకి కొద్దిగా మానసిక ఒత్తిడి, ఇబ్బందులు కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎదుటి వాళ్ళు శత్రువులు పన్నాగం ద్వారానే ఇబ్బందికరం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి భాగ్యాధిపతి అయిన బుధుడు ఈరోజు సంపూర్ణంగా కేంద్రం అష్టమ స్థానానికి ప్రవేశం చేయబోతున్న సమయమందు మనకు రావలసిన కొన్ని విషయాలు, డబ్బులు విషయాల్లో కొంచెం మార్పులు ఆలస్యం అవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అందువల్ల మనం ప్రయత్నించే పనుల్లో చాలా వరకు ఆచిచూసి అడుగులు వేయడం, పెద్దవాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవడం, గుర్తింపు కలిగిన కొన్ని సమస్యల్లోకి మనం డబ్బుని రాబడి తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు గ్రహాల అనుకూలంగా సంచారం కొన్ని విషయాల్లో ఉద్రేకం, కోపం ఉండుటత, అనుకోని నింద సంఘటనలు జరిగే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల సహాయ సహకారాలు లభించును. ఆర్థికంగా బాగున్నప్పటికీ అనవసరమైన వ్యయం చేయాల్సి వచ్చును. అలాగే మిశ్రమ ఫలితాన్ని ఎదుర్కోవడానికి ఈరోజు ఒక శుభగ్రహాధిపతి అయిన శని భగవానుడు పంచమ రాశిలో నుండి ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు సంఖ్యలో ఇస్తూ మీ మనోబలాన్ని రెట్టింపు సంఖ్యలోకి నింపడానికి ఆయనకు అనుకూలమైన రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. అన్ని విధాలుగా అన్ని రంగాలలో యోగం చేయి వృత్తి వ్యాపారములందు రాణించుతూ ఉంటారు. ఆరోగ్యం బాగుండను. ఆదాయానికి లోటు కాకుండా ధైర్యంగా ముందుకు పోగలగాలి. వాహన సౌఖ్యము, సంతోషణ సౌఖ్యము, అభివృద్ధి, ప్రయాణాలు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వాహనాలు మార్పు, కీర్తి వృద్ధి అనేది ప్రారంభం జరగబోతుంది. చేయు వృత్తి వ్యాపారాలందు రాణింపు, ఆరోగ్య విషయాల్లో ఆహార నియమాలు పాటించుకోవాలి. మీరు ఈ గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వల్ల అనేక రంగంలో మీ పై చేయి ఉండడం, గృహానికి వివాహానికి శుభకార్యములు జరుగును. సంతోషంగా ఉల్లాసంగా ఉండుటకు ఇతరుల సహాయం అందించడం, దైవ సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనడం వల్ల సంఘములో మీకు ప్రత్యేకత పెరుగును. చేయు వృత్తి విషయాల్లో, స్థిరాస్తి వృత్తి విషయాల్లో ధనలాభం, ఆరోగ్య లాభాలు, కుటుంబ సంతోషమై సమస్యలు విడనాడి విడిపోయిన వారు కూడా కలుసుకునేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు నూతన ఉత్సాహంతో అనేక విషయాల్లో ముందంజనలో ఉంటారు. ఇంట్లో శుభవార్తలు ఉండడం వల్ల ఇంట్లో అందరితో కలిసి ఈరోజు సంపూర్ణ సంతోషకరమైన గడియల్లోకి ప్రవేశించుంటారు. ఉద్యోగరీతిగా ఎటువంటి సమస్యలు ఈరోజు సంపూర్ణంగా లేవు. మీరు ప్రశాంత వాతావరణంలో ఆర్థిక లావాదేవీ విషయాల్లో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తే మీకు ప్రత్యేకంగా మీకు ఒక పిలుపు ద్వారా విదేశీయానం చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంది. ఒకచోట కంపెనీ నుంచి ఇంకొక కంపెనీకి మార్పు అనేది కూడా కొద్దిగా కనబడడానికి అవకాశం ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి, జాబ్లో నిరీక్షణం జరిగిన వారికి త్వరగా ఈరోజు ప్రారంభమవుతున్న గురుచంద్రుల చూపు ద్వారా మీకు ఖచ్చితంగా జాబ్ తొందరలోనే మీకు రావడానికి గురువు యొక్క అనుగ్రహం ద్వారా మీకు మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులకి స్థిరమైన కాలంలో అందరి సహకారం ద్వారా మీరు మీ వృత్తిలో అనేక విషయాల్లో ముందంజనకు వెళ్తారు. శ్రమతో కూడిన పనుల్ని విడనాడి మంచి స్థాయిలోకి ప్రశాంత వాతావరణంలో ముందుకు పోయే అవకాశానికి గురువు యొక్క అనుగ్రహం ద్వారా మీకు సంపూర్ణం కలుగుతుంది. ఆర్థికంగా డబ్బుల విషయాల్లో కొంచెం ఇబ్బంది కలుగుతున్న ఉద్యోగస్తులకి ఊరట కలిగించే కొన్ని శుభవార్తలు వినడం వల్ల మంచి జరగడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానంలో చంద్రుడు చదువు విద్యా స్థానంలోకి రావడం వల్ల ఉన్నతమైన విద్యని ఈరోజు అలంకరించుకొని ముందుకు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ప్రయత్నిస్తున్న పరీక్షల యందు ఉత్తీర్ణత శాతం కూడా ముందంజనలోకి వెళ్ళడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. నూతన ఉత్సాహంతో ఈరోజు మీరు చదువుతున్న విద్యలోకి మీరు రాణించగలుగుతారు. ఈరోజు ప్రశాంత వాతావరణం కలుగుతుంది. పై అధికారులు, పై విద్యార్థుల యొక్క విధి విధానాలు, వాళ్ళ సలహాలు తీసుకోవడం చాలా ముఖ్యమైనది. అలాగే గురువుల యొక్క విషయాల్లో కూడా మనం సహకారం తీసుకోగలిగితే మీకు అన్ని రంగాలలో విజయ అవకాశాలు కలుగును. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుకూలంగా ఉండడం వల్ల ఈరోజు తల్లిగారి కుటుంబానికి అలాగే మీరు వెళ్ళి రావడం వల్ల సంతోషకరంగా ఉంటారు. కుటుంబంలో కొద్ది శుభవార్తలు కలుగుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. పుత్ర సంతాన యోగం కలగబోతుంది. అలాగే అనేక శుభవార్తలు వినడం వల్ల అనేక మీకు కుటుంబం అంతా కూడా సంతోషకరమైన గడియల్లోకి ప్రవేశం చేయబోతున్నారు. ప్రత్యేకించి ఈరోజు శివాలయానికి వెళ్ళి దీపారాధన పూజలు చేయించుకోవడం వల్ల మీకు శుభకరమైన మీ కుటుంబంలో ఆరోగ్య విషయంలో ఇబ్బందిగా ఉన్న వారికి చాలా వరకు మార్పు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులుగా స్త్రీలు ప్రత్యేకించి వాళ్ళకి చాలా వరకు వాళ్ళ వృత్తిపరమైన విషయాల్లో, సాధన విషయాల్లో కూడా ముందంజనలోకి వెళ్ళగలుగుతారు. అనేక విషయాల్లో ధైర్య సాహసానికి సంబంధించిన గురువు యొక్క అనుగ్రహం ద్వారా శుభం జరగడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలు పెట్టుబడి విషయాల్లో ఆలోచించి పెట్టండి. నూతన వ్యాపారాల గురించి చాలా ఆలోచనలు చేసి చాలా తొందర తొందరగా కాకుండా ఒక ఆలోచన ద్వారా ఇతరుల సహాయ సహకారాల ద్వారా ప్రారంభించుకున్న ప్రతి వ్యాపారం ఎందులో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు కుటుంబంలో కలతలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఉన్న వారికి కూడా కుటుంబ పెద్దల యొక్క సంరక్షణల ద్వారా వాళ్ళ విలువైన మాటల ద్వారా అన్నీ మీరు పూర్తిగా దాన్ని యొక్క పాటించడం వల్ల మీకు అనేక కష్టాలు తీరిపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.